Malupu tv సమర్పణ. అమృత నగర్ ఇంటి నిర్మాణాల ఆపుతూ డబ్బులు డిమాండ్ చేస్తున్న దళారులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేత. స్థానిక ప్రొద్దుటూరు పట్టణంలోని అమృత నగర్కు చెందిన లబ్ధిదారులు, పట్టాదారులైన వ్యక్తులు తమకు కేటాయించిన ప్లాట్ నందు ఇంటి నిర్మాణాలు చేస్తా ఉంటే అక్కడ కొంతమంది ఉన్న దళారులు ఆ ఇంటి నిర్మాణాలను ఆపి అధిక మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తూ పేద ప్రజలను, పేద లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేయడం జరుగుతోంది. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్ గంగయ్య గారి దృష్టికి పలుమార్లు తీసుకెళ్లిన వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే అక్కడ ఉన్న డ్రైవర్ కొట్టాలకు చెందిన ఆ వ్యక్తిపై ఎటువంటి చర్యలు తీసుకో నిర్మాణాలు కట్టాలన్న చేపట్టాలన్న మేము అడిగిన డబ్బు ఇవ్వాల్సిందే అంటూ లబ్ధిదారులను బండబూతులు తిడుతూ భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతోంది. ఇతనిపైన స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్ నందు ప్రస్తుతం కేసులు కూడా నమోదు కావడం జరిగింది. ఇలా అనేక విధాలుగా ఇతను దళారి వ్యవస్థను కొనసాగిస్తూ కప్పం వసూలు చేయడం జరుగుతోంది. డబ్బులు ఇవ్వు, ఇల్లు కట్టుకో అనే నినాదంతో అమృత నగర్లో అతని ఆహ్వా కొనసాగుతా ఉందని, అతనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఇలా సర్పంచ్ పేరు చెప్పి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధానాలను మానుకోవాలని, ఇందులో ఉన్నతాధికారులు ఎంక్వైరీ జరిపి ప్రభుత్వానికి చెడ్డ పేరు చేస్తున్న ఇలాంటి వ్యక్తులను కూటమి నుండి దూరం పెట్టాలని, ఈ విషయంపై స్థానిక ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు చొరవ చూపి ఇలాంటి వ్యక్తులపై విచారణ జరిపి కేసులు కూడా నమోదు చేసే దానికి ముందుకు సాగాలని ప్రజా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తహసీల్దారు గంగయ్య గారు కూడా విచారణ చేసి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు ముల్లపాకు ప్రతాపరెడ్డి, బహుజన సమాజ్ పార్టీ పట్టణ అధ్యక్షుడు తిట్ల రవి, కమ్యూనిస్టు నాయకుడు ప్రతాప్, విద్యార్థి యువజన నాయకులు ఓబులేష్ కత్తి, డేవిడ్ రాజ్, బయన్న, బెనర్జీ, దాసు, ఈశ్వరయ్య, అమృత నగర్ బాధితులు జయమ్మ, మల్లీశ్వరి, సుగుణ, చంద్రకళ, ఎలిసమ్మ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.